ఈరోజు మనము ప్రభుత్వం చేపట్టినటువంటి పశుగ్రాస వారోత్సవాలు ఈ నెల 7వ తేదీ నుంచి 14వ తేదీ వరకు జరుగుతున్నటువంటి పశుగ్రాస వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా సీతారాంపురం మండలంలో ఎస్ఆర్ నగరు మరియు సీతారాంపురం రైతు సేవా కేంద్రం బిట్ 1లో రెంట్లో కూడా పాడి రైతులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ గడ్డి జాతుల పెంపకం యొక్క ప్రాముఖ్యతని మరియు ఆ గడ్డి జాతి పెంపకం ద్వారా వచ్చేటటువంటి లాభాలని, పాడి పోషణలో మెలకువల్ని మరియు దానా ఉపయోగము, కాల్షియము, మినరల్ మిక్చరు ఇటువంటి వాటి అన్నింటినీ కూడా వాడడం వల్ల రైతులకి పాడి ఉత్పత్తిలో దిగుబడి ఏ విధంగా గణనీయంగా మార్పులు వస్తాయో రైతులకి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ రెండు ప్రాంతాలని సందర్శించి మనము పాడి రైతులకి అవగాహన చేకూర్చడం జరిగింది.